Pan India crazy heroine Rashmika Mandanna negative roles, special songs చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపింది. అయితే తన మనసులో ఉన్న నలుగురు దర్శకులు అడిగితేనే ప్రత్యేక గీతాల్లో నటిస్తానని షరతు విధించింది. The girl friend movie ప్రమోషన్స్లో భాగంగా ఇటీవల ఓ షోలో ఈ ఆసక్తికర విషయాలు వెల్లడించింది. తన కెరీర్లో వెరైటీ పాత్రలు చేయాలనే ఆసక్తిని వ్యక్తం చేసింది. Tollywood star heroine Rashmika Mandanna pan India స్థాయిలో క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. వరుస విజయాలతో మోస్ట్ డిమాండబుల్ హీరోయిన్గా రాణిస్తోంది. రెండు సున్నా రెండు ఐదులో ఇప్పటికే ఐదు సినిమాలతో ప్రేక్షకులను పలకరించిన ఈ బ్యూటీ నాలుగు హిట్లు అందుకుంది. సినిమా సినిమాకి తన రేంజ్ పెంచుకుంటూ వెళ్తోన్న నేషనల్ క్రష్ నెగటివ్ రోల్స్ చేయడానికి కూడా రెడీ అంటోంది. అవసరమైతే స్పెషల్ సాంగ్స్ చేయడానికి తాను సిద్ధమే అని హింట్ ఇచ్చింది. The girl friend movie ప్రమోషన్స్లో భాగంగా వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న రష్మిక మందన రీసెంట్గా జగపతి బాబు హోస్ట్ చేస్తున్న జయము నిశ్చయమురా షోలో సెలబ్రిటీ గెస్టుగా పాల్గొన్నారు. తన కెరీర్, వ్యక్తిగత విషయాలకు సంబంధించిన పలు ఆసక్తికరమైన సంగతులను పంచుకున్నారు. హీరో విజయ్ దేవరకొండతో పెళ్లి గురించి కూడా పరోక్షంగా స్పందించింది. ఈ సందర్భంగా ప్రత్యేక గీతాల్లో నటిస్తావా అని జగపతి బాబు అడగ్గా చేస్తానని బదులిచ్చింది. కాకపోతే అందుకు కొన్ని కండిషన్స్ చెప్పింది. నెగటివ్ రోల్ ఇస్తే చేస్తావా అని జగపతి బాబు ప్రశ్నించగా తడుముకోకుండా వెంటనే చేస్తానని రష్మిక సమాధానమిచ్చింది. వెరైటీ రోల్స్ చేయడం తనకు ఇష్టమని, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే నెగటివ్ క్యారెక్టర్స్ అయినా తనకు అభ్యంతరమేమీ లేదని చెప్పింది. తన మైండ్లో నలుగురు దర్శకులు ఉన్నారని, వాళ్లు అడిగితే మాత్రమే స్పెషల్ సాంగ్స్ చేస్తానని తెలిపింది. ఆ నలుగురు తప్పితే ఎవరు అడిగినా ప్రత్యేక గీతాల్లో నటించనని చెప్పింది. అయితే ఆ నలుగురు దర్శకుల పేర్లు మాత్రం చెప్పనని అంటోంది.